పేరు గంటిమళ్ళ సత్తిబాబు, అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘంలో రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మన ముప్పై ఐదు తెగల్లో ఉన్న ఇరవై ఒక్కవ తెగ అయిన ఎస్టీ మణిధర కులస్తుని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ కూడా ఇది ఎరుకల ఎరుకుల సంఘం అని ఎక్కడో ప్రస్తావన వచ్చింది అన్నారు అన్నగారు. ఇది ఎరుకుల సంఘం కాదు, రాష్ట్రంలో ముప్పై ఐదు తెగల్లో పనిచేస్తున్న పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంఘం అందరికీ కూడా పదవిస్తుంది. మన సంఘంలోనే కష్టించి పనిచేసేవారే మా నాయకులు, చిన్నవాడైనా పెద్దవాడైనా సరే ఎవరైనా సరే కష్టపడి ఈ సంఘంలో పనిచేస్తే వారికే మొదటి ప్రాధాన్య మొదటి ప్రాధాన్యత ఇస్తామని మన సంఘం యొక్క బ్యానర్లో ఉంది. అలాగే ఈ సంఘంలో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా మన సంఘం ప్రాధాన్యత ఇస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సంఘం బలపడాలన్నా ఏం జరగాలన్నా సరే ఈ సంఘంలోని పదవులు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కావచ్చు, అలాగే నియోజకవర్గ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కావచ్చు, రాష్ట్రంలో ఉన్న అధ్యక్ష ప్రధాన కార్యదర్శి వారు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కానీ అందరూ కూడా కష్టించి పనిచేయాలి.
పైకి నాలుగు ఫోటోలు దిగు, పైకి
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ కేంద్రీకరణ పరిపాలన మీరు వినే ఉంటారు. ఏంటంటే కేంద్రంలోనే మొత్తం అన్నీ జరుగుతున్నాయి, కింద నుంచి ఏం జరగట్లేదు. కాబట్టి ఈ సంఘం ఏం చేస్తుందంటే ఆయన ఎంత గ్రూప్ వన్ స్థాయిలో ఉండి ఎన్నో పనులు ఉండి కూడా రాత్రి పన్నెండు ఆ టైం వరకు కూడా తమ్ముడు వాళ్ళు ఫోన్ చేసావా, వాళ్ళు వస్తున్నారా, సాంబా ఫోన్ చేయి, వాళ్ళు ఏదోలాగా రప్పించు అని అక్కడి నుంచి ఆయన ప పనిచేస్తున్నారు. మేము కూడా అలాగే పనిచేస్తున్నాం. కాబట్టి కింద స్థాయిలో ఉన్న మన వారందరికీ కూడా ఈ రిజర్వేషన్ యొక్క విలువ తెలియట్లేదు వాళ్ళు. ఎందుకంటే ఎవరో చేస్తారు, మనకి వాళ్ళకి వస్తే మనకే వస్తుందని ఉద్దేశంతో ఉంటున్నారు తప్ప ఈ సంఘంలోని సభ్యుడిగా చేరి సభ్యత్వం కట్టి మన సంఘాన్ని ఆర్థికంగా అలాగే మన సంఘం బలోపేతం సంఖ్యాబలం పెంచే విధంగా ఎవరో కూడా ఎక్కువ మంది కృషి చేయట్లేదండి. అంటే చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు, ఎక్కువ మంది మన వాళ్ళు అలా ఉండిపోతున్నారు. వాళ్ళందరూ కూడా మారుమూల ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా మన సంఘంలోని సభ్యులుగా చేరి మన సంఘాన్ని బలోపేతం చేసినట్లయితే మన సమస్యలను మనం పరిష్కరించడం జరుగుతుంది.
అందరూ అందరూ పంపించారు, చివరి దాకా పంపి అందరూ పంపించారుగా. సాంబాకి పంపించారు, ఎస్ పంపిస్తాడు. అందరు వచ్చారా? ఈ మూడు మీటింగ్ పంపించారు, మూడు పంపించారు.
అలా కాని పక్షంలో సభ్యత లేకపోయి మన సంఘం బలం లేదనుకోండి, మనం ఏదైనా అధికారిని అడగాలన్నా మనం అడగలేము. కాబట్టి మన సంఖ్యాబలం పెంచే విధంగా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, అలాగే కోశాధికారులు, అలాగే జిల్లాలో ఉన్న యాక్టివ్ పర్సన్ అందరూ కూడా పనిచేసి మన సంఘాన్ని బలోపేతం చేయాలని ఈ మధ్యకాలంలోనే అన్నగారు యొక్క సూచనలు సలహాలు, మన సాంబశివ గారి యొక్క సహకారంతో మీ అందరం కూడా ఒక వార్డెన్ గారిది, ఇద్దరి ఎంఈఓలి ఎంఈఓలి సమస్యలు కూడా పరిక పరిష్కారం చేయడం జరిగింది. వాళ్ళు మన సంఘానికి ఆర్థికంగా సహాయం చేయపోగా ఈరోజు మీటింగ్ ఉందంటే వాళ్ళు రాలేదు. అలాంటి వాళ్ళకి నెక్స్ట్ టైం మనం ఎలా సహాయం చేస్తాం? మనం ఏదైనా ఎక్కడన్నా ఏదైనా కార్యక్రమం జరగాలన్నా, ఏదైనా జిల్లాలో వెళ్ళాలన్నా సొంత డబ్బులతో వెళ్ళవలసి వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే మనిషికి వెయ్యి వెయ్యి అవుతుంది. మన సంఘంలో ఎప్పుడు కూడా ఇప్పుడు వచ్చి నాకు తెలిసి నీళ్ళు జీరో ఉంది అందులో. కాబట్టి మన సంఘంలోని మన సంఘాన్ని ఆర్థికంగా బలోపేతం చేసుకోవాలి. ఇలా చేసుకుని ఉంటే మనం ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అక్కడ జాతీయ స్థాయిలో ఉన్నవారు కానీ, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నవారు కానీ అందులో ఎంతో కొంత అమౌంట్ తీసుకుంటూ ప్లస్ మన దగ్గర ఉన్న అమౌంట్తో అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. అదే కానీ ఇప్పుడు ఫోన్ చేసి అధ్యక్షులు వారు మీరు ఎక్కడున్నారు, ఎక్కడున్నారా, నా సమస్య ఇది, మీరు రండి అంటారు, అంతే. ప్రాబ్లం అయిపోయిన తర్వాత మమ్మల్ని వదిలేయడం జరుగుతుంది. ఈ విధంగా జరిగిందంటే ఎంఈఓల పేరు చెప్పను కానీ ఇక్కడ రాజానగరం అండ్ గండేపల్లి దగ్గర ఒకటి హాస్టల్ వార్డెన్ వచ్చి స్వయాన మా మండలమే ఈ మధ్యనే సాల్వ్ చేసాం. వాళ్ళ దగ్గర కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే అమౌంట్ ఎక్కువగా ఖర్చు అవ్వడం జరుగుతుంది. అదే ఉపాధ్యాయ సంఘాల్లో చూసుకుంటే ఆ ఉపాధ్యాయ సంఘంలోని అమౌంట్ ఉంటుంది, ఎక్కడికైనా ఓ వ్యక్తి వెళ్తే వన్ వే ఛార్జీలు ఇస్తారు. ఆ విధంగా వాళ్ళు అలాగే ఇవ్వడం వల్ల వాళ్ళందరూ కూడా హ్యాపీగా వెళ్ళి అందులో పార్టిసిపేషన్ జరుగుతుంది. అలాగే మన సంఘంలో కూడా మనం కూడా మన సంఘాన్ని ఆర్థికంగా బలపరిస్తే ఏదైనా సాధించవచ్చని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన సంఘంలో అందరూ తెలివైన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మీకు తెలిసింది ఏంటంటే చాలా చాలామంది ఉద్యోగాలు చేస్తున్నా సరే కానీ ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు. అలాగే మన సంఘంలోని ఏంటంటే సంపూర్ణ అక్షరాస్యత అంటున్నాం. అలాగే ఏజెన్సీ ప్రాంతం అది అల్లూరి సీతారామరాజు సంచరించిన ప్రాంతంలోని ఎక్కువగా డ్రాప్ అవుట్స్ ఉన్నారు. మన సంఘం యొక్క సూచనలు సలహాలు సలహాల మేరకు వాళ్ళందరినీ కూడా మధ్యలో బడి మానేసిన బాలబాలికలందరినీ కూడా open school and open degree ద్వారా వాళ్ళకి కూడా అభ్యసించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా మన ఎంప్లాయీస్ అంటే ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగులందరినీ కూడా మన సంఘంలో ప్రతి ఒక్కరిను జాయిన్ చేసే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి కారకులైన మన దేవరకొండ వెంకటేశ్వరరావు గారికి, అలాగే సాంబశివ గారికి, వారికి సహాయ సహాయ సహకారాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం తరఫున జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై ఆదివాసీ.